మెగా ఫ్యామిలీలో హ్యాపీనెస్ న్యూస్. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి దంపతులు కొత్త వారసుడిని ఈ ప్రపంచానికి పరిచయం చేశారు. సెప్టెంబర్ పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ న మెగా ఫ్యామిలీకి ఓ బేబీ బాయ్ పుట్టాడు. ఈ వార్త విని అభిమానులు షాక్ అయి ఆనందంతో మునిగిపోయారు. డీప్ గా చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. ప్లీజ్ లైక్ చేయండి. నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇటలీలో టస్కానీలో వీరి పెళ్లి జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేలో లావణ్య గర్భవతిగా అధికారికంగా ప్రకటించారు. ఈ రోజు సెప్టెంబర్ పది లావణ్య సాధారణ డెలివరీ ద్వారా బేబీ బాయ్ కి జన్మనిచ్చారు. తల్లి శిశువు ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు. వెంటనే మెగా కుటుంబం ఆసుపత్రికి చేరుకుంది. చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అభినందనలు తెలిపారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ హ్యాష్ ట్యాగ్ తో ఫుల్ సెలబ్రేషన్ చేసుకున్నారు. మెగా వారసుడు వచ్చాడు అంటూ ఈ చిన్నారి పుట్టడం వరుణ్ లావణ్య జీవితంలో అతిపెద్ద పాత్ర ప్రారంభమని అభిమానులు భావిస్తున్నారు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి కొత్త తరంలో మొదటి మగ వారసుడిగా పుట్టడం మరింత ఎమోషనల్ కలిగిస్తుంది. ఈ శుభవార్తపై మీ రియాక్షన్ ఏమిటో కమెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఇలాంటి సెలబ్రిటీ అప్డేట్స్, మూవీ రివ్యూస్ కోసం Stv telugu ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.